Hey guys, welcome to everything. ఈరోజు పైనాపిల్తో నవరత్నాల కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఇప్పుడు ఈ పైనాపిల్తో నవరత్నాల కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే ఈ కర్రీ కోసం నేను ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. టమాటా ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత కొబ్బరికాయ, నిమ్మ చెక్క, ఇక్కడ వచ్చేసి కందమూలం అండి, ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. స్వీట్ పొటాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఆయిల్లో కొంచెం ఫ్రై చేసిన వడియాలు, జీడిపప్పు, కిస్మిస్, తర్వాత ఖర్జూరం, మెయిన్గా వచ్చేసి పైనాపిల్ ముక్కలు. ఈ విధంగా అన్నీ కట్ చేసేసుకొని రెడీ చేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా ముందుగానే రెడీ చేసి పెట్టేసుకుంటే కర్రీ అనేది మనం తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు పైనాపిల్ చిన్న ముక్కలు కావాలంటే చిన్న ముక్కలుగా కూడా ఇంకా కట్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరినే వేసుకోండి. ఈ విధంగా అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా. తర్వాత స్టవ్ని వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండు మిరపకాయలు, ముక్కలు ఏం కట్ చేయొద్దు, ఒక్కొక్కటిగానే వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలను కొంచెం పెద్ద సైజుగా కట్ చేసేసుకొని వేసేసుకొని కాస్త ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి అల్లంని నేను ఇక్కడ తురిమేసి వేసేసుకుంటున్నాను. మీరు ముక్కలు కావాలంటే ముక్కలుగా కూడా వేసేసుకోవచ్చు. తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, కిస్మిస్, స్వీట్ పొటాటో ముక్కలు, టమాటో ముక్కలు ఇవన్నీ వేసుకొని కిందకి పైకి చక్కగా కలిపేసి కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, స్పైసీకి తగ్గట్టుగా కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, రాళ్ళ ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా చక్కగా కలిసిపోయిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పైనాపిల్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా పైనాపిల్ ముక్కలు వేసుకున్న తర్వాత చక్కగా ఆ మసాలాలంతా కూడాని ఈ పైనాపిల్ ముక్కలకి పట్టేటట్టుగా కిందకి పైకి చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని కాస్త కుక్ అవ్వాలన్నమాట. ఇప్పుడు దీనిపైన మూత అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని సిమ్లో కాసేపు వదిలేసేయండి. తర్వాత ఒకసారి మూతను తీసేసి చక్కగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోని ఖర్జూరం ముక్కలు వేసేసుకోవాలి. గింజలతో అయినా పర్వాలేదు, గింజలు లేకపోయినా పర్వాలేదండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. ఇందులో బెల్లం కొంచెం ఎక్కువ క్వాంటిటీనే వేసుకోండి. నేను చాలా తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ స్వీట్ ఉన్నా కూడా చాలామంది నచ్చరు, మా ఇంట్లో నచ్చరని చెప్పేసి కొంచెం తక్కువ స్వీట్ అయితే వేసుకున్నాను. బెల్లం వేసుకుంటే ఏంటి అంటే అది కొంచెం పాకంలాగా రావాలండి ఈ కర్రీకి. ఆ విధంగా వస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. తేనెలా వస్తుందన్నమాట పాకం అయితే. ఈ విధంగా ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు వేసుకోవాలి. కొంచెం గ్రేవీగా కావాలి కాబట్టి కొంచెం వాటర్ని వేసుకోండి. వేసుకొని చక్కగా కలిపేసి ఇప్పుడు దీనిపైన కూడా మూతను పెట్టేసి కాసేపు వదిలేసేయండి. మీకు చూపించాను కదండి, బెల్లం కంపల్సరీగా కొంచెం ఎక్కువగానే ఉంటేనే ఆ గ్రేవీ అనేది చాలా బాగుంటుందన్నమాట. కొంచెం చెప్పాను కదా, పాకంలాగా వస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే కొంచెం ఎక్కువగా అయితే వేసుకోలేదు. స్వీట్ అనేది నచ్చని వారు ఉంటే కొంచెం తక్కువగా వేసుకోండి. ఈ విధంగా కూడా బాగానే ఉంటుందన్నమాట. మెయిన్ అయితే పాకంలా వస్తేనే ఈ కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను కూడా పాకంలా వచ్చేటట్టుగా అయితే చేసుకోలేదు, నార్మల్ కర్రీగానే చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో మినప వడియాలనండి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసేసుకొని ఇందులో వేసేసుకున్నాను. ఈ కర్రీ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ వాటర్నే యూజ్ చేయండి, ఎందుకంటే వడియాలు అనేది వేసుకుంటున్నాం కదా, వాటర్ అంతా పీల్ చేసుకుంటుంది అనమాట వడియాలు. లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే వేయించి పౌడర్ చేసుకున్న జీలకర్ర పౌడర్ని హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని కొంచెం 2-3 పచ్చి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని చక్కగా కలిపేసేసి ఒకసారి మూత అనేది పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించేసుకోండి. ఉడికించేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండేసుకొని చక్కగా కిందకి పైకి కలిపేసేయండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పైనాపిల్ నవరత్నాల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అయితే. మరి మీకు కూడా నచ్చిందా? మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఒరిస్సాలోని ఈ కర్రీ చాలా ఫేమస్ అండి. ఈ కర్రీనైతే సకరా కర్రీ అని అంటారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒరిస్సా వాళ్ళకైతే చాలా ఎక్కువగా నచ్చుతుందనమాట ఆ కర్రీ. ఎందుకంటే కొంచెం స్వీట్గా కూడా ఉంటుంది కనుక. ఒరిస్సాలోని ఏ ఫంక్షన్ జరిగినా కూడా ఈ కర్రీ అయితే ఎక్కువగా చేసుకుంటారండి. చాలా ఫేమస్ అనమాట. అంత టేస్టీగా కూడా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీరు ఎక్కువ బెల్లం కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. మీకు తగ్గట్టుగా మీరైతే ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.